నమస్తే. టమోటా పంట రైతుని ఒక ఆట ఆడుకుంటోంది. రూపాయికి, కేవలం రూపాయి అంటే రూపాయి కర్నూలు జిల్లాలో రైతు విక్రయించుకునే పరిస్థితి, అమ్ముకునే పరిస్థితి. కొన్ని చోట్లయితే ఆ రూపాయి కూడా ఎందుకు దండగని రోడ్ల మీద పారేస్తున్నారు పాపం రైతులు. పత్తికొండ నుంచి కనుక గమనిస్తే ఇదే పరిస్థితి. ఒక పక్క వ్యవసాయ శాఖ మంత్రి గౌరవ అచ్చెన్నాయుడు గారు ఏం చెబుతున్నారు? రైతుని ఎట్టి పరిస్థితుల్లో సరే మేము వాళ్ళకి అండగా నిలబడతాం, వాళ్ళు నష్టపోకుండా చూస్తాం, వాళ్ళు మాకు చాలా ముఖ్యం జీవధార వాళ్ళు మా ప్రభుత్వానికి. మరి రూపాయికి అమ్ముతుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం ద్వారా సపోర్ట్ చేయాల్సిన, రైతులకు సపోర్ట్ చేయాల్సిన మార్కెట్ ఏం చేస్తుంది? మార్కెట్ ఇంటర్వెన్షన్ ఎందుకు జరగట్లేదు? ధరల స్థిరీకరణ లేకపోతే అవసరమైనప్పుడు రైతును ఆదుకోవటానికో ముందుకు రావాల్సిన మార్కెట్ని నడిపించాల్సిన యంత్రాంగం ఎక్కడ నిద్రపోతుంది? ఇది రైతులు అడుగుతున్నారు. అండ్ ఇంకోటి అస్టానిషింగ్ పాయింట్ ఏంటంటే కర్నూలు నుంచి హైదరాబాద్, ఎందుకంటే హైదరాబాద్ తెలంగాణకు వచ్చే పంట, ప్రధానంగా హైదరాబాద్కి వచ్చే టమాటా పంట అంతా కర్నూలు జిల్లా నుంచి వస్తుంది. 4 గంటల జర్నీ. ఈ 4 గంటల జర్నీ చేసి వచ్చిన టమాటా ఇక్కడ 50 రూపాయలకు అమ్ముడుపోతుంది. అక్కడ రూపాయికి రైతు అమ్ముకోవడానికి దిక్కు లేదు. ఇక్కడ 50 రూపాయలు పెట్టి ఎండ్ యూజర్ వినియోగదారుడు కొనుక్కుంటున్నాడు. ఈ 49 రూపాయల వ్యవహారం ఏంటి? దీని మీద గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మాట్లాడుతుందా, లేదా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మాట్లాడుతుందా? తెలంగాణ ఇక్కడికి వచ్చిన తర్వాత చూసుకోవచ్చు పరిస్థితి ఏంటంటే రైతు బజార్ల దగ్గర. బట్ అక్కడి నుంచి బయలుదేరిన రూపాయికి బయలుదేరిన టమోటా హైదరాబాద్ వచ్చేప్పటికి 50 రూపాయలు అలా అవుతుంది. అక్కడ దానిని నియంత్రించాల్సింది, ఆ ధరల స్థిరీకరణ చేయాల్సిన ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ శాఖ ఆంధ్రప్రదేశ్ కానీ ఏం చేస్తున్నాయి? మార్కెట్ ఇంటర్వెన్షన్ ఎందుకు లేదు? ఏం జరుగుతుంది? ఇది ఒక్క టమోటాకైనా? ఉల్లి పరిస్థితి అదే, అదైతే మరీ అర్ధ రూపాయి ఉల్లి. కొన్ని చోట్ల మురిగిపోతుందని రోడ్ల మీద పారేస్తున్నారు. అంటే రైతు పండించేది ఆంధ్రప్రదేశ్లో రోడ్ల మీద పారేసుకోవటానికా? ఇవి కదా నిలదీస్తున్నది ప్రతిపక్షం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రెండు అంశాల గురించి కూడా మాట్లాడుతున్నారు. ఆయన వీటి గురించి మాట్లాడినప్పుడల్లా ఇదేదో రాజకీయం చేస్తున్నారని అంటున్నారు. రాజకీయం ఎందుకు? నేరుగా ఒక కామన్ సివిలియన్ చెప్తాడు, రూపాయికి కర్నూలులో దొరుకుతున్న టమోటా ఇక్కడ వచ్చేప్పటికి 50 రూపాయలకి ఎందుకు కొనుక్కోవాల్సి వస్తుంది? కొన్ని పెద్ద దూరమా? 5-6 రాష్ట్రాలు దాటి వస్తుందా? పొరుగు రాష్ట్రం తెలంగాణకి పొరుగు సరిహద్దు దాటితే వచ్చేది, మహబూబ్నగర్ దాటితే వచ్చేది కర్నూలు. 4 గంటల జర్నీలో 50 రూపాయలకి విక్రయిస్తున్న ఈ టమోటాలో లబ్ధి పొందుతున్నది ఎవరు? భూమిపుత్రుడైన రైతు లబ్ధి పొందట్లేదు, నష్టపోతున్నాడు. ఎండ్ యూజర్ కూడా ఎక్కువ ధర పెట్టి కొనుక్కుంటున్నాడు, వినియోగదారుడు కొనుక్కుంటున్నాడు. మరి దళారులకి ఈ మధ్యలో వెళ్తున్న రూపాయలన్నీ దోచిపెడుతున్నది ఎవరు? ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ దీని మీద సమగ్రంగా దృష్టి పెట్టాలి. రైతుని మేము ఆదుకుంటాం, మేము రైతుపక్షం, రైతు పక్షపాతులం అని చెప్పుకునే ప్రభుత్వం 3 పార్టీలు ఉన్నాయి అక్కడ. జనసేన మాట్లాడాలి, బీజేపీ మాట్లాడాలి, తెలుగుదేశం మాట్లాడాలి, టోటల్గా ప్రభుత్వం మాట్లాడాలి. ఎందుకు మాట్లాడట్లేదు? ఎవరు బెనిఫిట్ అవుతున్నారు? ఖచ్చితంగా దీనికి వెనకాల ఏదో మరి ఒక అనుమానాస్పద కోణం అయితే ఉంది. ఎవరు బెనిఫిట్ అవుతున్నారో లేకపోతే దాని ద్వారా లబ్ధి పొందుతున్న వారు ఎవరికి ముఖ్యులో బయటికి రావాలి.
రైతుని పట్టించుకోరు. పొద్దున్న లేస్తే ఫీల్డ్స్లో ఉండే రైతు చివరికి పంట చేతికొచ్చే సమయానికి ఒక రూపాయి కూడా చూసుకోలేకపోవటం, రూపాయికి మొత్తం అమ్ముకోవాల్సి రావటం దుస్థితి బహుశా ఇంతకుముందు ఎప్పుడు మనం చూడలా. మరి ఈ 16 నెలల పాలనా కాలంలో మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఉల్లిపాయ రైతు అదే పరిస్థితి. రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో మిగిలిన పంటల పరిస్థితి ఏంటని. మరోపక్క యూరియా గురించి ప్రస్తావన కూడా వస్తుంది. ఆయన చెప్తారు జేపీ నడ్డా గారు కేంద్ర మంత్రి, మేము 1.5 లక్షల టన్నులు అదనంగా పంపించాం కదని. మరి ఆ 1.5 లక్షల టన్నులు ఏమైపోయినాయి? బ్లాక్ మార్కెట్కి వెళ్ళిపోయిందా? రైతు ఆ యూరియా కట్ట కోసం బ్లాక్ మార్కెట్ కోసం వెళ్ళి ఎందుకు చూసుకోవాల్సి వస్తుంది? ఇవన్నీ మాట్లాడాల్సిన విషయాలే. Let's hope ప్రభుత్వం దీన్ని ఖచ్చితంగా అడ్రస్ చేయాలని కోరుకుందాం, చేయాలి కూడా.